Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు 2019 మార్చి 15వ తేదీ, అంటే తెల్లవారుజామున మార్చి 14 అర్ధరాత్రి తెల్లవారుజామున కరెక్ట్గా మార్చి 15వ తేదీన జరిగింది. జరిగినప్పుడు అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే ఉందో అది మొత్తం అంతా కూడా పోలీస్ అండర్లో ఉండాలి. పోలీసులు దాని చుట్టూ కూడా క్రైమ్ ఏరియా అని చెప్పి రిబ్బన్స్ కట్టేసి ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. సరే, ముందుగా వాచ్మెన్ రంగయ్య, తర్వాత పిఏ కృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు చూశారు. చూసి అవినాష్ రెడ్డికి, సునీత గారికి వీళ్ళందరికీ ఫోన్లు చేసేది చెప్పారు, అంతా అయింది. అలాగే లెటర్ కూడా రాశారు, అందులో లెటర్ ఏదో దాచిపెట్టారు, ఇది అంతా కూడా దాంట్లో స్పష్టంగా ఇది అది అయిపోయింది. అయితే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్లో రక్తపు మరకల్ని కూడా తుడిచేసి వివేకానందరెడ్డి తలకి బ్యాండేజీలు చుట్టేసి గాయాలు కనిపించకుండా ఫేస్కి మేకప్ వేసేసి కూర్చోబెట్టి ఇంకేముంది క్రిమేషన్కి పంపించేద్దాం అనుకున్నారు. దీన్ని పోలీసులు ఎలా ఎలౌ చేశారు అన్న ప్రశ్న దగ్గర ఇది మొదలవుతుంది మనం మాట్లాడుకునేది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? సిఐ శంకరయ్య. ఇప్పుడు ఆ శంకరయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీసులు పంపించారు. ఏంటి బాబు నవ్వొస్తోందా అనుకోవచ్చు. ఎస్, నిజంగానే నవ్వొస్తోంది. ఆయన ఏం డిమాండ్ చేశారు ఏంటనేది చూస్తే, సిఐ శంకరయ్య గారు నాకు 1,40,00,000 రూపాయలు చెల్లించాలి, అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీలో ఇందులో ఏమేం చేశారు? స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఏమైంది? అసెంబ్లీలో సీఎం చంద్రబాబు తనపై అసత్య ఆరోపణలు చేయడం వల్ల తన ప్రతిష్టకి భంగం కలిగింది అని, వాటిని రికార్డుల నుంచి తొలగించాలి అని గతంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాశారు. ఇవి దీని మీద మార్చి 3వ తేదీ, జూలై 13వ తేదీ రెండు లేఖలు ఆయన రాయడం జరిగింది. అసెంబ్లీ రికార్డులను ప్రివిలేజ్ కమిటీకి పంపించాలని సీఎం చంద్రబాబు అసెంబ్లీ వేదికగాను పత్రికా ప్రకటన ద్వారాను తనకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. దీని మీద ఎలాంటి స్పందన రాకపోయినందున సెప్టెంబర్ 18వ తేదీన లీగల్ నోటీసులు పంపించారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో శంకరయ్య బాడీని ప్యాక్ చేయడంలో నిందితులకు సహకరించారని, అందుకు ప్రతిఫలంగా శంకరయ్యపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేస్తూ డీఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారని అసెంబ్లీ వేదికగా సీఎం చెప్పారని శంకరయ్య ఆరోపణ. ఈ కేసులో సిబిఐ తనపై ఎలాంటి ఆరోపణలు చేయలేదని, సాక్షినిగా మాత్రమే ప్రకటించింది అని శంకరయ్య గుర్తు చేశారు. సాక్ష్యాలను తారుమారు చేసినందుకు వైసీపీ తనను డీఎస్పీగా ప్రమోషన్ ఇచ్చింది అని చంద్రబాబు చెప్పడం అవాస్తవం అని, అలాగే తనపై ఉన్న సస్పెన్షన్ ఎత్తేశారనడం కూడా నిజం కాదని, 2.5 సంవత్సరాలు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసిన తర్వాతే తనపై ఉన్న సస్పెన్షన్ ఎత్తేశారంటూ నోటీసులో పేర్కొని, తాను ఇప్పటికీ సీఐగానే ఉన్నానని, తనకు కలిగించిన మానసిక క్షోభకి 1,40,00,000 రూపాయలు తనకు చెల్లించాలని, అదే సమయంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని నోటీసుల్లో పేర్కొన్నారు. కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం భయ్యా, కొన్ని వాస్తవాలు. సిఐ శంకరయ్య గారు పోలీస్ అధికారి, అంటే ప్రభుత్వ అధికారి. అక్కడ హత్య జరిగింది. హత్య జరిగినటువంటి ప్లేస్లోకి ఎవరెవరిని అలౌ చేస్తారు, ఎంత సిబ్బందిని పెట్టాలి, ఏం చేయాలి, ఫోరెన్సిక్ టీం తీసుకెళ్లారా, వీళ్ళందరూ ఉన్నారా? అలాగే అక్కడ సరే ఈయన సహకరించలేదు బ్యాండేజీలు కట్టడంలో వీటిలో అనుకుందాం పక్కన, మరి బ్యాండేజీలు కట్టినటువంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇమ్మీడియట్గా అనుమానం శంకరయ్యకి రావాలి కదా యాజ్ అ పోలీస్ ఆఫీసర్, ఎందుకు చేయలేదు? దీన్ని బాధ్యతారాహిత్యం అనరా?
అలాగే ఉదయానికి సాక్షి పేపర్లోను సాక్షి టీవీలోనూ వచ్చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి విలేకరులు చెప్తారు, ఏమని చెప్తారు? వివేకానంద రెడ్డి గుండెపోటుతో మృతి. ఎవరిచ్చారు స్టేట్మెంటు? ఎస్ఐ ఇచ్చాడా? సిఐ ఇచ్చాడా ప్రెస్ మీట్కి? ప్రెస్కి ఏమన్నా దీనికి సంబంధించి వివేకానంద రెడ్డి గారిది ఇలా జరిగింది అని? మరి అటువంటి వార్త వచ్చినప్పుడు ఒక ప్రభుత్వ అధికారిగా, విచారణాధికారిగా అక్కడ ఉండి క్రైమ్ని విచారిస్తున్నటువంటి అధికారిగా ఉండి ఇటువంటి తప్పుడు వార్త బయటికి వెళ్తుంటే కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? శంకరయ్య గారిది. మరి ఆయన చేయలేదు కాబట్టి బాధ్యతారాహిత్యం కాదా అది? తర్వాత రక్తపు మరకలు పూర్తిగా కడిగేశారు, రక్తపు మరకలు పూర్తిగా కడిగేశారు, ఫోన్లు రికవరీ చేసుకున్నారా? మరి ఇవేమీ జరగకుండా బయటికి వార్త వచ్చేసి ఇదంతా అయిపోయి సీన్ ఆఫ్ అఫెన్స్ మొత్తాన్ని చెప్పాల్సినటువంటి ఒక సిఐ విచారణ అధికారిగా ఉండి ఆయన చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటే మరి ఇది ఎవరి బాధ్యతారాహిత్యం? హత్య ఎలా జరిగింది, ఏం చేశారు, ఎలా చేశారు అనేటువంటిది ఒక ముఖ్యమంత్రికి కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మాట కూడా చెప్పారు. మరి అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా పరువు నష్టం దావా వేయాలేమో చంద్రబాబు నాయుడు గారి మీద. మా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యారు అంటే ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటిది ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ఫెయిల్ అయ్యారు, వాళ్ళ టీం అంతా ఫెయిల్ అయింది. వివేకానంద రెడ్డి చనిపోయారు అన్నటువంటి వార్త వచ్చింది చెప్తే హత్య జరిగిందని రాలేదు. సాయంత్రానికి చూస్తే ఇంకేముంది, చంద్రబాబు నాయుడు చంపించేశాడు అని చెప్పి మా వార్తలు మొదలెట్టారు. పొద్దున చూస్తే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పత్రికలో పెద్ద టాబ్లాయిడ్ కింద వేశారు. మరి అక్కడ జరిగినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టినప్పుడు దానికి విచారణాధికారిగా ఉన్నటువంటి శంకరయ్య గారు ఆ రోజు ఎందుకని మాట్లాడలేదు? ఏంటయ్యా మీరు సీన్ మొత్తాన్ని కూడా మార్చి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు రాస్తున్నారు, ఇలా రాస్తే అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పాల్సినటువంటి బాధ్యత సదరు సిఐ శంకరయ్య మీద లేదా? మరి ఇది బాధ్యతారాహిత్యం కాదా? సో ప్రభుత్వం ఏం చేసింది? ఆ రోజు ఆయన విధుల నుంచి తొలగించింది, బాధ్యతారాహిత్యంగా మీరు చేశారు అని. అలాగే సిఐ శంకరయ్య గారు చెప్తున్నట్టుగా ఆయనకి మనస్తాపం కలిగింది, నేను క్షోభకి గురయ్యాను, అందువల్ల నాకు 1,40,00,000 రూపాయలు నాకు పే చేయాలి, నేను ఇంకా సీఐగానే ఉన్నానంటే మరి ఈ పాయింట్స్కి ఎవరు సమాధానం చెప్తారు? సిబిఐ వాళ్ళు సాక్షిగానే ఆయన్ని ప్రకటించారు అన్నారు. మరి సిబిఐకి 2 సార్లు వాంగ్మూలం ఇచ్చినప్పుడు మొదటిసారి వాంగ్మూలంలో ఈ దీనికి సంబంధించి ఏం చెప్పారు? అక్కడ ఇలా జరిగింది, ఇది జరిగింది, సాక్ష్యాలు తుడిచివేతకు సంబంధించి ఇలా ఉంది అని చెప్పి అప్పుడు చెప్పారు కదా. మరి అది అయిపోయిన తర్వాత దీంట్లో ఎవరున్నారు? అక్కడ కృష్ణారెడ్డి, పిఏ కృష్ణారెడ్డి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఇలా ఉన్నారు కదా. ముందు అది చెప్పి తర్వాత చెప్పబే ఇదేం లేదు, నాకేం సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడడం, 2 స్టేట్మెంట్లు సిబిఐకి ఇవ్వడం. కావాలంటే రికార్డ్స్ చెక్ చేసుకోవచ్చు. దీన్ని అసెంబ్లీలో మాట్లాడారు, దీన్ని ఇక్కడ మాట్లాడారు, ఇది అని చెప్పి దాని మీద గ్యాగ్ ఆర్డర్ కూడా ఉంది కదా. గ్యాగ్ ఆర్డర్ ఉన్నప్పుడు కోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ఎవరు దాని మీద మాట్లాడకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి అంటుకో మాట్లాడుతుంటే సదరు విచారణ అధికారిగా ఉన్నటువంటి శంకరయ్య గారు ఏం చేశారు? గ్యాగ్ ఆర్డర్ ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడచ్చు అనడానికి ఈయన చూస్తూ కూర్చున్నారా? ఇది బాధ్యతారాహిత్యం కాదా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి.
సో ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఈ నోటీసు పంపిస్తే నవ్వుగాక ఏమొస్తుంది చెప్పండి. ముఖ్యమంత్రి ఆయనకి ముఖ్యమంత్రి ఏకంగా లీగల్ నోటీస్. నాకు తెలిసి ఏ రాష్ట్ర చరిత్రలో కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రికి ఒక పోలీసు ఇలాగ సీఐ కానీ ఎస్ఐ కానీ ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపించి నాకు క్షమాపణ చెప్తావా చెప్పవా, 1,40,00,000 పే చేస్తావా చెయ్యవా అని అడిగినటువంటి దాఖలాలు లేవు ఇప్పటివరకు కూడా. It's a first of its kind. దీని వెనకాల మళ్ళీ ఎవరున్నారంటే చూస్తున్నాగా వివేకానంద రెడ్డి హత్య కేసు ప్రహసనం ఏ విధంగా సాగుతోంది అనేటువంటిది. సో మళ్ళీ వివేక హత్య చేసినటువంటి వాళ్ళు, చేయించినటువంటి వాళ్ళు చాలా యాక్టివ్గానే ఉండి ఇదంతా చేయిస్తున్నారు అనడానికి మాత్రం ఎటువంటి మొహమాట పడక్కర్లేదు. Again they are active. ఈ కేసులో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి దాని మీద. సో వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి అనమాట. ఇప్పుడు వచ్చారు, ఇప్పటిదాకా ఎందుకు అయిపోయింది, ఇప్పటిదాకా మనస్తాపం కలగలేదా మరి? ఆ రోజు ఎన్నికల ప్రచారంలోనూ దీని గురించి మాట్లాడారు, అంతకుముందు దీని గురించి మాట్లాడారు. వివేకానంద రెడ్డి హత్య కేసుకి సంబంధించి సాక్షులు అనుమానాస్పదంగా మరణిస్తూ ఉన్నారు అన్నప్పుడు అప్పుడు సిఐ గారికి మళ్ళీ ఏంటి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగి 2021లో ఆయనకి ఏమంటాం ఇది వచ్చిందట. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆయనకి మళ్ళీ పోస్ట్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారుట. ఏం చెప్పాలి ఇంకా? 2021లో తీసుకున్నారు అని. 2020 సంవత్సరం మొత్తం అంతా కరోనాతో నడిచింది. అప్పుడు ఐఏఎస్లు బదిలీలు కానీ లేదంటే మిగతా వాళ్ళు కానీ ఏది లేదు, సస్పెన్షన్లు గిస్పెన్షన్లు పెద్ద ఏమీ కనిపించలేదు, అందరికీ తెలిసినటువంటిదే. 21లో సద్దుమణిగిన తర్వాత అప్పుడు మొదలుపెట్టారు అసలు అటు ఎవరెవరిని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేటువంటి దాంట్లో శంకరయ్య గారికి మళ్ళీ పోస్టింగ్ వచ్చింది. అప్పటిదాకా ఎందుకు వదిలేశారయ్యా అంటే ఇమ్మీడియట్గా చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అనుమానం రాదా? ఆ ప్రభుత్వం తప్పు జరిగింది, ఈయన బాధ్యతారాహిత్యం వల్ల ఇలా జరిగాయని చెప్పి సస్పెండ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు? ముందు సిబిఐ ఎంక్వైరీ అన్నారు, తర్వాత సిబిఐ ఎక్కర్లేదు మేము సిట్టేస్తామన్నారు, చేశారు. ఇంకోటి మాట్లాడారు, మా పోలీసుల మీద నమ్మకం ఉందన్నారు. నమ్మకం ఉంది అన్న రోజున సిఐ శంకరయ్యని ఎందుకు తీసుకోలేదు? తీసుకుంటే మళ్ళీ ఏమవుతుంది, అదిగో మనవాడే తెలిసిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. ఈ రకమైనటువంటి మాట తీరు, ఈ రకమైనటువంటి డబుల్ స్టాండర్డ్స్లో తీసుకెళ్లారు కాబట్టి ఈరోజుగా ఈ లీగల్ నోటీసుల దాకా రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లీగల్ నోటీసు పంపించేశారు. నా మనస్తాపం అయిపోయింది, నా మీద తప్పుడు ఆరోపణలు చేశారు అని. ఏం తప్పుడు ఆరోపణలు చేశారు? వివేకానంద రెడ్డికి బ్యాండేజ్ కట్టించినప్పుడు అధికారిగా ఉన్నటువంటిది ఎవరు? రక్తపు మరకలు తుడిచినప్పుడు అక్కడ ఉన్నది ఎవరు? దానికి సంబంధించిన ఫేక్ న్యూస్లు బయటికి స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఉన్నది ఎవరు విచారణలో? మరి ఇవన్నీ కూడా చూడాలిగా. తర్వాత ఎస్పీ వచ్చారు, ఇంకొకళ్ళు వచ్చారంటే ఎస్పీ వచ్చినా, డిఎస్పీ వచ్చినా, డిఐజీ వచ్చినా, సాక్షాత్తు హోమ్ మినిస్టరే వచ్చినా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు? సిఐ ఏం చేశారయ్యా, పొద్దునుంచి ఏం జరిగింది ఇక్కడ అని క్రైమ్ సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే ఉందో కంప్లీట్గా వాళ్ళనే అడుగుతారు. మరి అప్పుడు శంకర్ ఏం చెప్పాలి? సార్ పొద్దున్న ఇలా వచ్చాను సార్, ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడికి వచ్చాము, ఇంతమంది బందోబస్తు తీసుకొచ్చాము, అప్పటికేగో ఇలా జరుగుతోంది, ఇలా ఉంది, లోపలికి వెళ్ళి చూస్తేనేమో ఇలా ఉంది, ఇలా ఉందని చెప్పాలి.
అక్కడ చెప్పారా లేదా? చెప్పకపోతే కదా బాధ్యత రాహిత్యం, చెప్పకపోబట్టే కదా ఆయన మీద వేటు పడింది ఆ రోజు, సస్పెన్షన్ వేటు. మరి ఇవి పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇప్పుడు లీగల్ నోటీసులు పంపించారు, సింపుల్గా దాన్ని చెత్తబొట్లో పడేస్తారు మొహమాటం లేకుండా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మళ్ళీ నడుస్తుంది ఇప్పుడు, మయ్యండయా అని సిబిఐ వాళ్ళు మళ్ళీ ఇందులోకి ఎలాగో వస్తారు, శంకరయ్య పాత్ర ఏంటనేది చూస్తారు, ఎవరు మాట్లాడించారు, ఏం చేశారు అనేది తీస్తారు. తీసిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది ఇందులో? మళ్ళీ శంకరగిరి మాన్యాలే, అంతకు మించి ఇందులో మిగిలేదేం లేదు. సో వీళ్ళు చేసేటువంటి ఆరోపణలు ఇవన్నీ ఇగో ఇలాగే నవ్వు తెప్పిస్తున్నాయి. సో ముందు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం 2 పాయింట్లు మనం చూస్తే, ఎందుకంటే రిపోర్ట్ ఇప్పుడు దొరికింది చూస్తున్నాను. సిబిఐ ఫస్ట్ ఇచ్చినటువంటి వాంగ్మూలంలో నేను చెప్పింది, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తమ మీద ఒత్తిడి తీసుకొచ్చారు, కేసు నమోదు చెయ్యొద్దు అని బెదిరించారు. అయితే మ్యాజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం నమోదు చేసేటువంటి తరుణంలో 161 164 సిఆర్పిసి ఏదో ఉంటుంది కదా, దాని కింద అక్కడ నమోదు చేసే దగ్గర దాటవేత ధోరణి ఆయన ప్రదర్శించారు. సేమ్ అప్పటి నుంచే మొదలైంది, తెలీదు గుర్తులేదు మర్చిపోయా, ఇలాగే అప్పుడు కూడా చూసాంగా. అంతెందుకు, అజయ్ కల్లం రెడ్డి ముందు మాట్లాడినటువంటి స్టేట్మెంట్, బయటకు వచ్చిన తర్వాత మాట్లాడినటువంటి స్టేట్మెంట్ ముందు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసని, తర్వాత నావి వక్రీకరించారు, అసలు అందులో ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ అన్ని ఎలా బయటకు వస్తాయి, సిబిఐ వాళ్ళు ఎలా బయట పెడతారంటూ మళ్ళీ ఇంకొక వాంగ్మూలం ఇవ్వడానికి రెడీగా ఉన్నానంటూ వాళ్ళే చేసినప్పుడు మామూలుగా ఉన్న సిఐ చేయడంలో తప్పే ఉందండి. ఒకటికి 2 సార్లు ఇవ్వడం స్టేట్మెంటు. కళ్ళ ముందు మనకి ఏం జరిగిందనేది తెలుసు. మన పవన్ కళ్యాణ్ గారు అన్నారుగా, కళ్ళ ముందు హత్య జరిగింది, ఎందుకు జరిగింది అనేది కూడా మనందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, కానీ వ్యవస్థలు ఏమవుతున్నాయో తెలియట్లేదు అని చెప్పి. ఇక్కడ కూడా అదే నడుస్తుంది, ఇక్కడ కూడా అదే నడుస్తుంది. That is why Chandrababu Naidu గారికి ఇప్పుడు వచ్చినటువంటి ఈ లీగల్ నోటీసులు. చూద్దాం ఏం చేస్తారో చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడతారా, లేదంటే ఇండివిజువల్ హోదాలోనే దీనికి ఏమైనా రిప్లై ఇచ్చేటువంటి అవకాశం ఉందా? మరి DGP, home minister CI Shankaraiah గారికి ఎటువంటి తాఖీదులు పంపిస్తారు డిపార్ట్మెంట్లో సిఐగా ఉండి చేస్తున్నటువంటి దానికి? అలాగే ఈ 1,40,00,000 అంటే ఆ 2 సంవత్సరాల్లో ఆయన సంపాదించుకునేటువంటి జీతం అనుకోవాలా, ఏ స్కేల్ ప్రకారం వస్తుందో ఏంటో మనకు తెలియదు. కాబట్టి ఆయన మనస్తాపం విలువ, ఆయన మనక్షోభ విలువ కేవలం 1,40,00,000 రూపాయలు అని చెప్పి ఆయన తేల్చుకున్నారు. చూద్దాం ఎలా ఇస్తారనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.